హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి టోర్నమెంట్లో 10వ తిండి పోటీ అనమాట. 9వ తిండి పోటీలో అన్నయ్య గెలిచిండు. ఈ టోర్నమెంట్లో భాగంగా ఇప్పుడు 3 పాయింట్ల ఆధిక్యంతోనే అన్నయ్య ఉన్నాడు. నేను అదే 3 పాయింట్ల ఆధిక్యంతో ఉండాలనేసి అనుకుంటా ఉన్నా. ఇక్కడ వచ్చేసి అన్నం 700 గ్రాములు.
కానీ భగవంతుడు ఏం చేస్తాడు?
భగవంతుడు
నాకు ఒక తోడు కావాలని నేను కోరుకుంటాను.
మా మమత లాస్ట్ టైం తిండి పోటీలో ఓడిపోయినందుకు కొంచెం బాధగా ఉన్నది.
2 పాయింట్లతో ఉన్నది. మేము 2 పాయింట్లతో 2 పాయింట్లతోనే ఉన్నాం.
మేము ముగ్గురం 2 పాయింట్లతో ఉన్నాం.
దీనిలో ఎవరు ఓడిపోతే తనకు తోడు వస్తారు అన్నట్టు. ఎవరెవరు
నాకు తోడు వస్తారా?
నీకెవరు?
గెలిచిన వాళ్ళు నీకు తోడు వస్తారు.
అన్నం వచ్చేసి 700 గ్రాములు. ఇంకా mutton veg Manchuria, mutton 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 ఉంటానా.
Manchuria
ఎంత పెట్టిర్రు ఇది?
200 గ్రాములు.
200 గ్రాములు. ఇక్కడ వచ్చేసి మటన్ పెద్ద పెద్ద ముక్కలు తెచ్చి అన్నయ్య వండిండు అనమాట. మటన్ టేస్ట్ ఎట్లుందో కూడా చూద్దాము. ఇంత పెద్ద మటన్ ముక్క తినడం ఫస్ట్ టైం, అంటే అంత పెద్దగా ఉండడం.
ఇది
ఏమైనా చిన్న చిన్న ముక్కలు వేసుకొని ఎక్కువ తిన్న సాటిస్ఫాక్షన్ పొందుతూ ఉంటాం కదా. ఫుడ్ ఛాలెంజ్ కోసమే ఇట్లా పెద్దగా ముక్క కట్ చేయించుకొని వచ్చి మరి వంట చేసుకున్నాం అనమాట. ఇంకా గ్రేవీ కూడా, అన్నంకి గ్రేవీ ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి మరి మొత్తం అయిపోవాలి.
కొంచెం బాగా మంచిగా ఉంటుంది.
అన్నయ్య మొత్తం నూనె నీళ్ళకి బదులు నూనె పోసినట్టు పోసిండు అంతగానో.
స్పూన్తో తీయచ్చు మెల్లగా.
మరి మంచిగా ఆడతానన్నావు మరి.
అయితే కాదు, పోసుడు వాళ్ళు పైన పైన పోసిల్లు, అది
మంచిగా
అవును.
కళ్ళబెట్టలే, కింద మొత్తం అది నార్మల్ ఉంది.
ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. ఇది 10వ తిండి పోటీ. పాయింట్స్ అందరికి తెలిసిందే, పాయింట్ పట్టిగా వర్షిస్తుంది దానిలో. 1 2 3
స్టార్ట్.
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 అక్క సగం అంత అయిపోయింది ఆల్రెడీ.
నువ్వు ఉబ్బిచ్చి మనుషులను.
మెల్లే తినండి, ఏం కాదు.
సూపర్ ఉంది.
గట్టిగా ఉన్నది,
నిజం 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 చెప్పు, ఎట్లున్నది?
మంచూరియా చూసినావు ఎట్లా తింటాడా?
మంచిగా ఉంది.
నిజంగా మంచిగానే ఉంది. కొంచెం సాల్ట్ పడుతుంది అంతేగాని బాగుంది.
సాల్ట్ పడుతుందట.
అంటే మాకు పడుతుంది, మీకు పట్టదు.
మేము కొంచెం సాల్ట్ ఎక్కువ తింటారు కదా.
కొంచెం అంటే కొంచెం.
మేము కొంచెం ఎక్కువ తింటాం, నేను ఇంకా కొంచెం ఎక్కువ తింటా. బఠానీ లాగా వేసుకుంటాడు కావచ్చు అన్నయ్య అవి మంచూరియాలు.
నన్ను పోయినసారి వీడియోలో మీరు పాటలు పాడొద్దన్నారు కదా, మీరు పాడుల్లి, నేను ఒప్పుకుంటా.
మేమా? నువ్వు ఒప్పుకుంటావు కాబట్టి మేము పాడం ఇప్పుడు.
యాక్చువల్లీ కొంచెం గొంతు బాగాలేదు, లేకపోతే వాడుతుంటాం కానీ
మా అన్నయ్య బెస్ట్ సింగర్ అవార్డు కూడా గెలుచుకున్నాడు. కానీ ఇప్పుడు మొహమాట
మొన్ననే వచ్చింది కానీ నేనే అద్దన్నా, నేనే అద్దన్నా,
మళ్ళీ ఇచ్చారు, వాళ్ళకే ఇచ్చారు మళ్ళా.
అద్దనే.
అయితే నాకు రావాలి కానీ పాడకున్నా. అన్నయ్య తింటంటే సౌండ్ వస్తుంది, అక్క తింటంటే సౌండ్ వస్తలేదు.
ఇప్పుడు ఒకటి వస్తుంది.
అన్నయ్య పండ్లు నవ్వులుతానవా, రైస్ నవ్వులుతానవా అన్నయ్య?
మటన్ అనుకోని పండ్లైనా ఉంటాండే ఏంది?
నాకు ఎవరితో రావాలని కోరుకుంటాను చెప్పు. అన్నయ్య నువ్వే.
నన్ను వెనక గిక్కడానికి ఉన్నారా వెనకనే?
కమాన్ అన్నయ్య, ఫాస్ట్గా తినేసి టక్కడగా తిను.
నేను అనుకున్నా ఏ జెట్ ఎక్కచ్చు నన్ను ఇగ్గాలి వెనక, కానీ నేను అనుకున్నా.
పక్క పంటే పెట్టుకున్నాం కానీ మేము అట్లా కాదు అక్క, నువ్వు మెల్లమెల్ల తక్క తక్క తిను.
కోరి మరీ తెచ్చుకున్నావు నువ్వే.
మంచూరియా కూడా అలానే పెట్టుకో అక్క.
అక్క తినేస్తుంది కానీ నీకెందుకు బాధ? అన్న నన్ను అక్క అనకుండా ఫీల్ అవుతాడు.
ఆహా, నెక్స్ట్ అక్క వచ్చిందంటే ఏం కాదు కదా నాకు. కొంచెం
అయినా అక్కనే వస్తుంది కదా నెక్స్ట్.
ఎట్లా గట్ల ఎట్లా?
నీకున్న అక్కకే ఉన్నది, అన్నకు నాకుంది ఫైనల్లా.
ఆహా, ఇక
బాగుందా అన్నయ్య?
తింటావారా?
అదే నేను తినలేక నా అల్లనే ఉంచిన అల్లనే ఉంచిన అంటే
ఇది మిగిలిన పీస్ అయ్యింది.
అల్లనే ఉంచిన అంటే నా తీసి పక్కకేయడం కాదు, మిగిల్చిన అన్నట్టు తినే దాంట్లో. నేను అట్లా తినేది ఉంటే ఎప్పుడో గెలుస్తుంటే. ఓకే,
వెజ్ మంచూరియా బాగుంది, టేస్ట్ బాగుంది.
కానీ గట్టిగా ఉంది కొంచెం, నమలాల్సి వస్తుంది.
మటన్ అయితే మస్తు మంచిగా ఉడికిచ్చిండు అన్నయ్య, సూపర్ అండి.
మంచిగా ఉంది అంటే ఇట్లా స్మూత్గా ఉంది అనమాట, మస్తు జ్యూసీగా అయింది.
నా గురించి ఎవరో తలుసుకున్నట్టున్నది.
సర్న పడ్డదా అన్నయ్య?
ఆ?
సర్న పడ్డదా?
ఆ.
అందుకనే మంచిది వచ్చాడు.
వామ్మో, ఇది ఏం మటను.
అన్నయ్య కానీ ఇంకొంచెం మొయ్యి జారుతుంది.
అక్క కానీ
కానీ మండుతుంది.
ఓ బత్తలేసి కూర్చున్నట్టే కూస్తాను కదా డైరెక్ట్.
అయ్యో, బఠానీలు తిన్నట్టు తినేసి ఇట్లా టప్ప టప్ప వేసే అందులో.
నీ సూప్ కూడా ఒడవాలి.
అగ్గో నేను చెప్పలే, నిన్ను ఒక్కటొకటే నాకు నోట్లో సరిపోతుంది.
సరిపోదు
అన్నయ్య 3 4 పెడతాడు. ఎట్లయినా అన్నయ్యది పెద్ద నోరు పెద్ద కడుపు.
అట్లా, అందుకనే ఓడిపోతున్నాం మనం. లేకపోతే మనం ఎందుకు ఓడిపోతాం?
ముందు కొద్ది ఓడిపోయినా మంచిదా అని, ఓడిపోతే ఎందుకని మంచి చెప్పలేను, ఓడిపోయినా పనిచేస్తాను ఇప్పుడే అంటాను వారా.
అయినా అన్నయ్య గెలవాలి, ఎందుకంటే నెక్స్ట్ నాకు మా ఇద్దరికి ఉన్నది.
నువ్వు గెలిస్తేనే బాగుంటుంది.
మొత్తం కష్టం తింటాడు కావచ్చు. నేను ఒక్క బుక్క పెట్టే వరకు ఇట్లా అంటాడు కావచ్చు, మొత్తం ప్లేట్లు అంతా తీసి.
ఇప్పుడు అంటలేడాగో,
చిన్న చిన్న మెతుకులు అన్నీ అందులోకి నీళ్ళలో పోతానే అన్నయ్య వాటర్ తాగుడుతూనే.
ఒక్కటి లేదు.
అవి ఏర్పడతలే, కిందికి పోయినాయి.
అక్క కమాన్. అయ్యా నీది మొత్తం బాగుంది, ఫాస్ట్గా తినేసి అనేది అయిపోయింది అయిపోయింది. మంచూరియా తింటాడు. 1 2 3 4 5 6 ఉన్నాయి అన్నయ్య.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, తినేసి. మంచూరియా కాడ కొంచెం లేట్ అవుతుంది ఎట్లయినా అది, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్నది కదా.
ఏ 3 3 4 4 తింటాడు అన్నయ్య. అట్లా తీసేయద్దు.
ఎట్లయితే తింటే అయిపోయి అవి.
నువ్వు సపోర్ట్ చేస్తానేమైంది
ఇక గెలిచేటోనికి సపోర్ట్ చేస్తే కొద్దిగా
అమ్మ?
దాన్ని వేసుకపోతాడు.
ఎట్లా గెలుస్తాను, ఎట్లా గెలుస్తాను? నువ్వు సపోర్ట్ చేస్తే నేను గెలిచినా అని చెప్పచ్చు, నేను చేయబట్టి గెలిచినామని చెప్పచ్చు.
అక్క కానీ అక్క.
గట్లా
ఆహా, నేను చేయబట్టి గెలుస్తాడు అన్నయ్య ఎప్పుడైనా. అక్క తింటాను తింటా తింటాను చూడు.
తింటుంది, మెల్లమెల్ల తింటుంది పాపం.
లెక్క పెడుతుంది, 1 2 3 అని తింటుంది.
ఒక పాట పాడులే.
పాడతా ఇప్పుడు నేను. ఏ పాట ఇష్టం చెప్పన్నయ్య? ఏ పాట పాడమంటే గదే పాడతా.
ఆశా పాశం
పాడులే.
నీకు అది అక్క ఏడుతుంది ఇక ఆ పాట పాడితే.
నా ఫేవరెట్ పాట.
నాకు కూడా, నీ కూడా, నీకు అన్నయ్య?
దీని అంతా మటనే ఉన్నది.
ఫుల్ కారం ఉంది ఈ మంచూరియా.
మంచూరియనా? మటన్ కారం ఉన్నది.
మటన్ కారం లేదు.
మంచూరియాలో కారం అయితే కారం ఎట్లా ఉంటుంది?
మరి ఇంతకుముందు దాకా ఏమనిపించలేదు, ఇప్పుడు ఫుల్ కారం అనిపిస్తుంది.
అయిపోయింది.
ఇక ఆయనతోటి నోట్లో పెట్టుకోరాదు ఇక.
తిను.
ఆహా, లాస్ట్ అక్క తినేదాకా చూస్తాడు. అక్కదొక్కటి నోటితోనే తినేస్తాడు.
ఇంకొక అరకేజీ అన్నం ఉంటే అయిపో.
ముందే చెప్తే పెట్టుతాను కదా,
అట్లనే పెట్టాలని ప్లాన్ చేసి ఉండే కానీ
మళ్ళీ ఫీల్ అవుతావు కదా అని ఏడుతాడని చెప్పి ఎట్లే.
అయిపోయా, గంగాల కలిసింది.
అయిపోయింది.
కిరణ్ గారు విన్ అవ్వడం జరిగింది.
మొత్తానికి నేనే వినడం జరిగింది.
అన్నయ్య నాకు తోడరా నాకు తోడరా అంటే
రాజుగారి తోడువేనా? మన ఇద్దరం ఒకటే లెవెల్ ఉన్నాం రా.
Okay, winners, winner winner chicken dinner.
ఏం కాదక్క,
మనం ఇద్దరం ఓడిపోయిన వాళ్ళు. అసలు ఫుల్ కారం ఉంది.
చెర్రండు పాయింట్లు ఉన్నాయి చాలు.
ఒకటి ఎడుగు ఒకటి తొడుగు.
బాగా అసలు బాగానే కారం తినడు, అటువంటిది అసలు ఎట్లా అసలు?
అన్నయ్యకు పోటీ అంటే కారమా, కారపొడా, పచ్చిమిరపకాయలా?
కారమా, పచ్చిదా ఉడికిందా ఇది అవసరం లేదు పోటీ అంటే.
నాకు మటనే ఘాటుగా అనిపించింది, కారం అనిపించింది. నేను అన్నంలో ఇది తినడు నాకు మంచిగా టక్కన సేఫ్ అయింది.
ఓహో, అన్నంలో తిన్నావా?
నేను నంచుకొని తినుట, నేను కింగుని నంచుకొని తినుడు అంటే నాకు చాలా ఇష్టం. ఏదైనా పక్క వంటి ఉండాలి. అందుకని అన్నంలో మంచిగా మంచూరియా నచ్చుకుంటా అంటే చాలా మంచిగా అనిపించింది, రుచిగా అనిపించింది. కానీ లాస్ట్కి అది గట్టిగానే అవుతున్నది. ఆ మంచూరియా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి, ఎప్పుడైనా చూసుకోవాలి.
మంచిగా అసలు ఘోరంగా గట్టిగా ఉంది.
గట్టిగా ఉంటే మంచి అనిపిస్తలేదు కొంచెం
అవును.
అది కూడా మనమే తయారు చేసుకున్నా అయిపోవు, అచ్చి రాకుండా ఎట్లన్నా మంచిగా చేసుకుంది కావచ్చు.
అయిపో. అవును, ఇదన్నట్టు మొత్తానికి నేను గెలవడం చాలా ఆనందదాయకం. ఇప్పుడు ఈ పూలు బొక్కని తీసుకొని, అయ్యో లేదు,
నా అలానే పడిపోయినట్టున్నది
అయ్యో
అయ్యో
కూరల.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది
ఏడరా ఇగో
అను
ఉంటుంది బా.
వీళ్ళు ఇంటికి వలగొట్టాలిగా ఇది రావాలంటే.
అవును.
సుత్త తీసుకురమ్మంటావు బాబు.
ఇక అద్దుతి ఇంకా
అయ్యో నేను ఓడిపోయినా ఎట్లా మరి? నేను పోనా ఫైనల్కి?
ఫైనల్కి పోవాలంటే ఇప్పుడు చెల్లెకి ఎన్ని పాయింట్లు వచ్చినాయి?
రెండు.
రెండు ఉన్నాయి.
నాకు రెండే,
ఇప్పుడు వీనికి 3 ఉన్నాయి, నాకు 3 ఉన్నాయి.
నీకు మూడు ఉన్నాయి.
మా దానిలో నెక్స్ట్ తిండి పడితే నేను ఓడిపోయాను అనుకో,
అప్పుడు మాకు ఛాన్స్ ఉంటుంది.
నాకు
నెక్స్ట్ తిండి పడితే నువ్వు గెలిచినావు అనుకో, నీకు 3 ఉంటాయి, నాకు 3 ఉంటాయి.
నెక్స్ట్ ఎవరెవరికి ఉంటుంది?
మీ ఇద్దరికి మా ఇద్దరికి
రాశి గారికి నీకు, చెల్లెకి నాకు.
అవునా?
చెల్లెకి నాకు నేను ఓడిపోయాను అనుకో, చెల్లె మీద నేను ఓడిపోయాను అనుకో, ఓడిపోతే చెల్లెకి 3 పాయింట్లు ఉంటాయి, నాకు 3 పాయింట్లు
అనుకుంటే
అవును, అన్నయ్య మీద నేను గెలిస్తే అప్పుడు మళ్ళీ సమానం అవుతాం కదా బావా.
ఉంటాయి, సమానం అవుతాం. ఓకేనా? సమానం అయితే అట్లా ఏముంది, అప్పుడే ఫైనల్ దాని నుంచే తీసుడు అన్నట్టు. ఇక మళ్ళీ అట్లా ఉండదు ఫైనల్, ఎందుకంటే నేను జరిగినాయి కాబట్టి అట్లా జరగదు ఆల్రెడీ. ఎందుకంటే వీర విజృంభణ చేస్తాం.
ఆహా, ఎట్లా ఇప్పుడు? నువ్వు ఇప్పుడు నీకు 3 పాయింట్స్, 2 పాయింట్స్, మీ ఇద్దరు ఎట్లల్లా ఈమెకు 3 పాయింట్స్ వచ్చింది అనుకో, మీ ఇద్దరు ఎట్లా ఎవరు వస్తారు?
రాదు.
లేదు అప్పుడు చెప్తాం, దాన్ని బట్టి మళ్ళీ టాస్క్ పెడతాం అన్నట్టు. టాస్క్ పెట్టి ఓడగొట్టుడే,
ఏదైనా టాస్క్ కానీ ఏదైనా గేమ్ కానీ అది పెట్టి
ఆహా.
అటు పెట్టి డిక్లేర్ చేసుడే అన్నట్టు.
డిక్లేర్ చేసుడే అనమాట.
ఉమ్.
అందరికి సమాన పాయింట్స్ ఉంటే తినుడు కాదు, టాస్క్ పెడతాం. ఇక తిండినైతే సమాన పాయింట్ వస్తానని టాస్క్ పెట్టి ఫైనల్కి ఇద్దరిని తీసి దాని అట్లా పెడతాం అన్నట్టు.
ఓకే ఓకే.
మరి చూద్దాం.
అంటే ఇప్పుడు నెక్స్ట్ కాక నెక్స్ట్ ఇంకొక 2 ఉన్నాయి అన్నట్టు అంతే కదా?
అవును,
11వ ఉన్నది, 12వ ఉన్నది.
ఉమ్.
అది మన ఇద్దరికి, అన్న చెల్లెలకి, అన్న చెల్లెళ్ళకి ఉండబోతా ఉంది.
వీళ్ళిద్దరు ఇక
10 అయిపోయినాయి ఇప్పటికి.
11, 12, 10 అయిపోయినాయి టోర్నమెంట్లో.
దీని నెక్స్ట్ నుంచి మళ్ళీ ఎవరు అనేది విన్నర్స్ వాళ్ళు తింటారు.
అవును,
అయితే ఫైనల్కి దగ్గరగా పోతా ఉన్నాము. ఇట్లున్నాము. ఈరోజు అబ్బాయిలదే ఘన విజయం అన్నట్టుగా వీళ్ళిద్దరు గెలిచిర్రు. అంటే ఇంతకుముందు ఇప్పుడు పోటీ కలిపి వీళ్ళిద్దరు గెలిచారు.
అన్నయ్య Congratulations.
thank you రా, thank you. Next ఓడిపోవడానికి కూడా నీకు కంగ్రాచులేషన్స్.
అయ్యో,
జర నేను ఎక్కున్నానంటే అర్థం చేసుకోవాలి.
ఓసారి అటు దిక్కుంటాను, ఓసారి ఇటు దిక్కుంటాను, ఎటు దిక్కుంటాను అర్థమవుతలేదు నువ్వు.
మటన్కి మాత్రం 100 మార్క్స్ ఇవ్వచ్చు, అంత బాగుంది, అంత పెద్ద పీస్.
అంటే 90, నేనైతే 90, 80, 60 వరకు.
హోటల్ వాళ్ళు బావమరుదులు అయి ఉండి బాగా తినాలి, మంచిగా ప్రేమగానే వండి పెడతాను నీకు.
హోటల్ వాళ్ళు పాపం వాళ్ళు 100 మార్క్స్ ఇవ్వచ్చు, 110 అయినా ఇవ్వచ్చు.
200 అయినా ఇయ్యచ్చు.
200%.
200 అంటే నీకు కదా.
అది మా మమతకు మాత్రమే వర్తించే డైలాగ్. 200% అంటే ఏదేమైనా 200% ముందు ఉంటానంట అంటది అన్నట్టు ప్రతిదానికి.
200% అంటే ఏదైనా అంటే 200% అంటది అన్నట్టు.
అందుకనే అట్లా డైలాగ్ డిక్లేర్ చేస్తాను మమత కొరకు.
డిక్లేర్ ఇచ్చినాం అన్నట్టు.
ఇదండి మటన్ బాగుంది, మంచిగా కొంచెం వెరైటీ వండుకున్నాం అనమాట. ఎప్పుడు వండుకునేలా కాకుండా మంచిగా స్పెషల్గా ఉంది. నువ్వు ఇట్లనే సపోర్ట్ చేస్తావా ఏంది?
ఆ టేబుల్ వలుగుతుంది అన్నయ్య.
ఇది రాదా?
ఇగో చేయి కడుక్కున్న తర్వాత
ఏదేమైనా పూలు బొక్క అంటే ఎందుకో అంత ఇష్టం ఉంటుంది.
ఏమో అదో టాస్క్ లాగా అనిపిస్తుంది. అంటే ఇది వచ్చినాక తినడు కూడా ఏ తినకుండా అనిపిస్తుంది, కానీ వచ్చేదాకా ఇట్లా ఓ తీయాలి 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 పులుగు తీయాలి అనిపిస్తుంది. వచ్చినాక తిన్నంతే.
అన్నయ్య కూడా పూలు బొక్కలు దాచిపెట్టుకున్నాడు, తర్వాత మెల్లగా సపరించుకుంటూ తింటాడట.
వాడు కావాలనే పెద్ద పెద్ద చేసుకున్నాడు, దాని పులుగు బాగా వస్తుంది.
లడ్డుగా ఉంటుంది.
అవును,
అది వేసింది నువ్వే కదా.
ఇది సన్నం వస్తుంది కదా అన్నయ్య, తెల్లగా వస్తుంది.
సన్నం చేసిర్రు నాకు ఒకటి అటు వారేసిర్రు నాకు నా మొక్కన.
అయితే మటన్ పెద్ద పీసులు అయినప్పటికీ మనం మంచిగా ఉడికించుకుంటే మంచిగా తిన్న ఫీల్ ఉంటుంది. అంటే ఇట్లా మటన్ తింటాను అన్న ఫీల్గా చిన్న చిన్న ముక్క ఎక్కువ ఉడకదనే విధంగా మనం చిన్న ముక్కలు కొట్టిస్తూ ఉంటాం కదా. ఇట్లా పెద్ద అయినా కూడా అన్నయ్య మంచిగా ఫ్రై చేసి చేయడం వల్ల టేస్ట్ బాగుంది మటన్ మంచి.
కానీ పెద్దది అయ్యేసరికి అమ్మో గింత తినాలా అనిపిస్తుంది, దాన్ని చూడంగానే కడుపు నిండుతుంది.
అవును, ఇంకోటి ఇది ఒక పాట అయితే వీళ్ళు వాళ్ళే మొత్తం ఒక పాట కూడా.
ఆశాపాశం అయిపోయింది. చూస్తాను
అది తినే
ఆపేస్తున్నాను తలకే తెలుసు, అందుకే సగంలోకే క్లోజ్ చేసింది.
ఇంకా ఆపుతలేరు అని చూస్తాను కావచ్చు ఇంకా. అయితే తినే ముందు మనం ఒకటి చదవాలి అంటారు కదా, తినే ముందు అంటే తిన్న తర్వాత చదవడు, తర్వాత తిండి పొట్టి చదవనా మరి, ఎందుకంటే గుర్తుంటుందో ఉండదో.
చూస్తాను అన్నయ్య.
తినే ముందు శిశుమందిర్ స్కూల్లో ఒకటి నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు
బ్రహ్మార్పణం బ్రహ్మావి బ్రహ్మ కర్తవ్యం.
గుర్తులేదు.
గుర్తులేరా?
ఇది వరకు ఎప్పుడో చదివినట్టున్నావు కదా.
బ్రహ్మార్పణ బ్రహ్మ హవిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణావృతం బ్రహ్మవ్యతేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా ఓం అన్నపతే అన్నస నోదేహే అన్వి వస్య సుస్మినః ప్రప్రదాతానంతార్ష పూర్జన్యో దేహే విపదే చతుష్పదే ఓం అమర్తోపశరణమాసి స్వాహ ఓం అమర్తాపి దానవ స్వాహ శ్రీర్మై శ్రీ శిరతాం స్వాహ.
కొబ్బరికాయ కొట్టి కాళ్ళ దండం పెట్టుకో.
అయ్యో చేతిలో పెట్టుండి.
ఇట్లా ఇది చదివినాకనే మనం ఏ భోజనమైనా అట్లా తినుడు అని చెప్పి చెప్పింది శిశు మందిర్లో.
అవును, అంటే మార్నింగ్ వెళ్ళగానే శ్లోకాలు పద్యాలు అవన్నీ వాడిస్తూ ఉంటారు. తర్వాత మధ్యాహ్నం సాయంత్రం ఇంటికి పంపించేటప్పుడు కూడా శ్లోకం చెప్పే ఇంటికి పంపిస్తూ ఉంటారు.
అవును,
అది మంచి మంచి పద్ధతులు అవన్నీ.
అయితే ఇది ఎందుకు వాడినా అంటే ఇప్పుడు వీళ్ళు ఏ పాటలు వాడతలేరు కదా, ఒకటి అట్లా ఉండాలని చెప్పి నేను వాడడం జరిగింది అన్నట్టు అట్లా.
ఇప్పుడు అందుకుందామా మరి అందరం కలిసి?
వీడియో అయిపోయింది కదా.
శిశుమందిర్లో మాత్రం మంచిగా సంస్కృతి ఉండి మంచి పద్ధతి నేర్పిస్తూ ఉంటారు.
అవును.
ఇక మేమైతే ఇట్లా దండం పెట్టి మరి ఇప్పుడు నమస్తే సార్ అని ఇట్లా అంటారు కదా, దండం అంటే నమస్కారం అని దండం పెట్టి మరీ చెప్పేటోళ్ళం.
నమస్కారం గురూజీ, నమస్కారం గురూజీ అని ఇట్లా.
ఇంకా నేనైతే ఎప్పటి కుంకుమ పెట్టుకుంటా ఉంటాను కదా, ఈ కుంకుమ కూడా ఎందుకు పెట్టుకుంటాం, ఎందుకు పెట్టుకోవాలనేది కూడా ఇట్లా హోమాలు అప్పుడు చెప్తా ఉంటారు. వరలక్ష్మి వ్రతాలు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. చాలా శిశుమందిర్లో అట్లా బాగా కట్టుబాట్లు అవన్నీ బాగుంటాయి. నువ్వు కూడా శిశుమందిర్లో చదివినట్టున్నావు. శిశుమందిర్ బ్యాచ్, ఇక్కడ బ్యాచ్ లేదు.
సర్కార్ బ్యాచ్.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.